సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించిన మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. సో వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ysr rythu bharosa మొదటి విడత 2024లో మొదటి విడతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసిందనమాట. ఎప్పటిలాగే రైతు భరోసా మొదటి విడతకు సంబంధించి మే నెలలోనే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. సో సీఎం జగన్ గారు గట్టిగా ఒకటే విశ్వసిస్తున్నారు, మళ్ళీ ఎన్నికల్లో గెలిచి సింహాసనం అధిష్ఠించేది నేనేనని, మళ్ళీ ఎన్నికల ప్రమాణ స్వీకారం చేసేది నేనేనని, ఏదైతే మాట ప్రకారం ముందు ప్రకారం వెళ్తూ ఉన్నామో అదేవిధంగా ysr rythu bharosa అనేది మనకి మే నెలలోనే వేయడం అయితే జరుగుతుందని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ప్రాథమికంగా ysr rythu bharosa పథకానికి సంబంధించి రైతులకైతే డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో మరి చూడాలి మ్యాక్సిమం, ఎందుకంటే మ్యాక్సిమం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పథకాలకు సంబంధించి చూసినట్లయితే అందరూ కూడా ఈయనే గెలిపించుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే పథకాలన్నీ రావాలంటే మళ్ళీ ఈయనే రావాలని చెప్పేసి అందరూ కూడా భావిస్తున్నారన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.